Puttaparthi Saibaba నిజంగంటే మరణించారా, లేదా ఇది ప్రపంచాన్ని మోసం చేసిన అతిపెద్ద నాటకమా? అసలైన నిజం తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. 24 ఏప్రిల్ 2011 ప్రపంచం మొత్తం ఒకటే వార్త, పుట్టపర్తిలోని sathya sai baba మరణించారని. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం లేదు. మొదటిది, sathya sai baba మరణించి 20 రోజుల ముందే ఫ్రీజర్ బాక్స్ ని ఎందుకు ఆర్డర్ పెట్టారు? ఎవరు ఆర్డర్ పెట్టారు? రెండవది, sathya sai baba మృతదేహాన్ని ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు? అంత ముఖ్యమైన ఘట్టాన్ని ప్రభుత్వం ఎందుకని అలో చేయలేదు? మూడవది, sathya sai baba మృతదేహాన్ని కోట్లాది మంది భక్తులు చూసేకి వచ్చినా కేవలం ఒక్కరోజు మాత్రమే సాయిబాబా మృతదేహాన్ని ఎందుకు ప్రదర్శించారు? విచిత్రం ఏమిటంటే sathya sai baba మరణించిన తర్వాత ఆయన ప్రైవేట్ రూమ్స్ లో కోట్ల రూపాయల క్యాష్, కొన్ని లక్షల ఇంటర్నేషనల్ కరెన్సీలు, ఎంతో విలువైన బంగారు మరియు వజ్రాలు దొరికాయట. ఒకవేళ ఇది నిజమైతే ఈ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిచ్చారు? ఆ కేసు ఇప్పటికీ కోర్టులో నడుస్తుంది. ఇప్పటి వరకు కూడా sathya sai baba సమాధిలో ఉన్నారని, నమ్మకమైన భక్తితో ఆయనను ప్రార్థిస్తే వారితో మాట్లాడతారని కొందరు భక్తులు నేటికీ నమ్ముతున్నారు. రూమర్స్ ఎలా ఉన్నా కూడా sathya sai baba ప్రజలకు చేసిన సేవ అంతా ఇంతా కాదు. ఎంతో మంది అనాథ పిల్లలని దత్తకు తీసుకొని వారికి ఆహారం పెట్టి వారి బాగోగులు చూసుకున్నారు. ఒకటనే కాదు, చదువు, నీరు, ఆరోగ్యం మరి ఎన్నో సేవా కార్యక్రమాలు sathya sai baba ప్రజలకు సేవ అందించారు. ఇప్పటికీ చాలా మంది ప్రజలు ఆయన షిరిడి సాయిబాబా యొక్క మరొక అవతారం అని విశ్వసిస్తున్నారు. ఈ స్టేట్మెంట్ ని sathya sai baba స్వయంగా చెప్పారు. sathya sai baba మీద ఉన్న మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో చెప్పండి.